Hi guys, good morning, welcome back to our channel Vijayawada pilla cherry అండి. ఈరోజు అయితే మేము మా ఊరు బయలుదేరదామని రెడీ అయిపోయాం. నేనైతే స్నానం చేసి ఫ్రెష్ అయిపోయానండి. మా హస్బెండ్ అయితే బయట నుంచి టిఫిన్ తీసుకొచ్చేసారు, మా అందరికీ తినేసాము. మధ్యాహ్నం అయితే పాప అయితే పడిపోయిందండి. అమ్మ హోటల్ పని చేసుకుంటుంటే నేను అమ్మ దగ్గరే ఉన్నాను. మా హస్బెండ్ ఎందుకు లేచి ముందుకు వచ్చేసరికి అది పడిపోయింది. చాలా బ్లడ్ వచ్చిందండి. పళ్ళు అయితే నాలుక కొట్టుకున్నాయి. ఇప్పుడైతే నేను లంచ్ చేస్తున్నాను. పాప అయితే ఏడ్చి ఏడ్చి పడుకుంది. అదైతే చికెన్ పికిల్ తీసుకున్నామండి. యాక్చువల్గా ముందే తీసుకున్నాము. మాకు తెలిసిన అంకుల్ వాళ్ళు అమ్ముతున్నారంటే సరే ఎలా ఉంటుందో టేస్ట్ చూద్దాము, తీసుకువెళ్దాము కొద్దిగా అనేసి తీసుకున్నాము. ఈరోజు లంచ్లోకి అయితే అమ్మ వచ్చేసి చికెన్ అలానే వంకాయ కర్రీ చేసింది. ఇంట్లో వంకాయలు ఉంటే చికెన్లో వేసి చేసింది, బాగుంటుంది. అదిగోండి పాప అయితే పడుకొని లేచింది. పాపం చాలా బ్లడ్ వచ్చిందండి. పళ్ళు గుచ్చుకుపోయింది నాలుగుకి. అసలు మేమైతే చాలా టెన్షన్ పడి ఏడ్చేసాము. అమ్మ, నేను, మా హస్బెండ్ ముగ్గురు ఏడ్చేసాము. మాకు అసలు ఏం చేయాలో అర్థం కాలేదు. చిన్న పాప, మా పాపకి ఫస్ట్ టైం అండి. తను ఆడుకుంటూ ఆడుకుంటూ మంచం మీద నుంచి పడిపోయినప్పుడు కూడా ఎప్పుడు అంత పెద్ద దెబ్బ తగలలేదు. జస్ట్ నుంచొని నడిచేదే, అంటే కాలికి సాక్స్ వేసుకుంది. ఊరెళ్ళిపోతున్నాం కదా, స్నానం చేసి రెడీ చేసి సాక్స్ వేసాను. సో టైల్స్ మీద జారి పడిపోవడం వల్ల స్లిప్ అయ్యి ముందుకు పడిపోయింది. నుంచొని నడిచే పిల్లే పడిపోయిందండి. తను మంచం మీద నుంచి కూడా పడిపోలేదు. సో ఇంకేం చేస్తామండి, మన ఫేట్ అలా ఉంటే మనం ఏం చేయలేము. అది నాలుక చూపిస్తుంది. ఫస్ట్ అయితే చాలాసేపు నోరైతే ఓపెన్ చేయలే. మాకేమో టెన్షను, ఏమైందో చూపించమ్మా ఒకసారి అంటే కొద్దిగా సివియర్ది అయితే హాస్పిటల్కి తీసుకెళ్దామని మేము, తనేమో తను కూడా టెన్షన్ పడిపోయి అసలు నోరు చూపించననేసి ఏడుస్తూనే ఉంది. కొంచెం సేపటికి నార్మల్ అయిన తర్వాత అప్పుడైతే చూపించింది. మా హస్బెండ్ తెలిసిన డాక్టర్ ఉంటే కాల్ చేసి అడిగితే ఏం అవదని చెప్పారండి. చాలా భయం అయితే వేసింది. ఇప్పుడైతే మేము ఇంకా పాప పడిపోయిందని ఇంకా ఊరైతే బయలుదేరలేదండి, క్యాన్సిల్ అయింది. సో ఇంట్లోనే ఉన్నాం కదా. మా అక్క వాళ్ళ పాప అయితే ఇంటికి రండి పిన్ని అని మా అక్కను మా అక్క వాళ్ళ పాప అడిగారు. చెర్రీతో ఆడుకుంటాం కాసేపు రండి అని అడిగితే, సో ఇంక నేను మా హస్బెండ్ పాప ముగ్గురం బయలుదేరాము. అమ్మ అయితే షాప్కి వెళ్ళిపోయిందండి. సో వెళ్ళే దారిలో మా ఊరు చూపిస్తాను చూడండి. ఊరంటే మొత్తం కాదులేండి, మేము వెళ్ళే రూట్లోనే కొంచెం చూపిస్తాను. షాప్స్ అవన్నీ ఎలా ఉంటాయి అనేది చూసేసేయండి.
ఇదిగోండి గైస్, ఇదైతే మా మదర్ది షాప్ చెప్పాను కదా. ఈవినింగ్ టైం పెడతారు స్నాక్స్, పునుగులు అండ్ అలానే పచ్చిమిరపకాయ బజ్జీలు, అదిగో వేడి వేడి గారెలు, పెసర పునుగులు, మైసూర్ బజ్జీ అన్నీ వేస్తారు, అరటికాయ బజ్జీ అన్నీ. సో ఈ మా మమ్మీ షాప్ ఎక్కడ ఉంటుందంటే ఏలూరులో ఫైర్ స్టేషన్ దగ్గర బ్రిడ్జ్ ఉంటుంది కదా, ఆ బ్రిడ్జ్ కింద అదిగో జీసస్ సాంబార్ పునుగు అని ఉంటుంది. ఎవరైనా ఏలూరులో ఉంటే మా ఛానల్ని ఫాలో అయ్యే సబ్స్క్రైబర్స్ వెళ్ళండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, మీరు ఎంజాయ్ చేస్తారు. బ్రిడ్జ్ పైనుంచి వెళ్తుంటే మనకి ఇది కనిపిస్తుంది. సో దానికి స్ట్రైట్గానే కింద.
ఇదిగోండి మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చాము. మా వారు మీకు తెలుసు, కొత్త ఏం కాదు. చిన్నోడు దెబ్బ చూపించినానా, మన వ్యూవర్స్ చూపించు. అదిగోండి పాప దెబ్బ అయితే అది. మళ్ళీ చూపి, మంచిగా చూపి, ఇటు చూపించాలి.
నాలుగు కింద చూపి అమ్మా, ఎట్టనా?
అదిగోండి దెబ్బ.
అటు ఇటు దిగలేదు కదా.
ఆహా. ఇదిగోండి మా అక్క వాళ్ళ ఇల్లు. ఇత్తడి బిందెలు అమ్ముతాం, ఇత్తడి సామాన్లు అమ్ముతాం. మా అక్క చూడండి తెల్లగా తోమ పెట్టుకుంది. ఇప్పుడు షాప్ నుంచి తీసుకొచ్చారండి. ఇది మా అక్క వాళ్ళ చిన్న home tour చూసేసేయండి.
అది ఏదో సినిమాలో అలా చేశారు. కెమెరా సేమ్ టాపకే.
ఇదిగోండి మా అక్క వాళ్ళది చిన్న ఇల్లు అయినా నీట్గా సదురుకుంటారు చూడండి.
మొన్న మా అక్కోళ్ళకి కార్తీక నోములు అయినాయండి కార్తీక మాసంలో. అప్పుడే సామాన్లన్నీ తోముకొని క్లీన్ చేసుకుంది. వాళ్ళది చిన్న చిన్న ఇల్లు అండి, సొంత ఇల్లు కాబట్టి చిన్న ఇల్లు అన్నా పెద్ద ఇల్లు అన్నా అదొక హ్యాపీనెస్ ఉంటుంది. చిన్న ఇల్లు అయినా నీట్గానే పెట్టుకుంటుంది అన్నీ సదురుకొని.
పోయాను వచ్చింది.
అదిగో పక్కకు కూడా కర్టన్ వేసుకొని దేవుడి గదిలాగా సెట్ చేసుకుంది.
హాయ్ గాయ్స్, ఇప్పుడైతే ఇందాక మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాము కదా, వెళ్ళి ఇంటికి వచ్చేసామండి. 8:30 ఆ టైంకి వచ్చాము. ఇంటికి వచ్చిన తర్వాత సింక్లో అంట్లు ఉన్నాయని కడిగేశాను. అండ్ అలానే రైస్ కూడా పెట్టాను. అయితే ఇంటికి వచ్చిన తర్వాత గిన్నెలు కడిగేశానండి. ఇదిగోండి ఇక్కడైతే రైస్ పెట్టేశాను. అండ్ అలానే అమ్మ మధ్యాహ్నం చికెన్ కర్రీ చేసింది కదా, సో అది ఉంది. అండ్ అలానే పెరుగు ఉంది, సరిపోద్ది. సింక్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసాను. ఓకే గాయస్, అంతే. ఇప్పుడైతే మమ్మీ ఇంటికి వచ్చిన తర్వాత భోజనం చేసేసి
పడుకుంటామండి. ఇదైతే మా మమ్మీ వాళ్ళ కిచెన్. మా అమ్మ ఉండే ఇంటికి 2 రూమ్సేనండి. సో కిచెన్ చూడండి నీట్గానే పెట్టుకుంటుంది మా అమ్మ, మా అక్క అండ్ నేను కూడా. మా ముగ్గురికి ఒకే అలవాటు అండి, ఎక్కడ తీసిన వస్తువులు అక్కడే పెట్టుకుంటాం. ఫ్రిడ్జ్, ఏసీ, టీవీ మొన్న ఈఎంఐలో తీసుకుంది, తీరిపోయింది ఈఎంఐ కూడా. టీవీ పేరు కొనుక్కుంది కానీ మా మమ్మీకి అసలు చూడడం రాదు, ఎలా ఆన్ చేసి ఎలా పెట్టాలో కూడా తెలియదు. ఎప్పుడైనా అక్క వాళ్ళు మేము వచ్చినప్పుడు పిల్లలు చూసుకుంటారని కొనింది. ఇక్కడైతే మా హస్బెండ్ పాప కింద కూర్చొని ఆడుకుంటున్నారు. సో వీడియో అయితే అంతే. Bye guys, subscribe.